Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి సాయంకాలం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పంచమి తిథి వచ్చింది. పుష్యమి నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. సోమవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ ధాత్రి యోగం వల్ల చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయినటువంటి చంద్రుడు కర్కాటకంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. చంద్రుడు బలంగా ఉన్న రోజు కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వాళ్ళు లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి అనుకూలమైన రోజు, స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకోవటానికి అనుకూలమైన రోజు. కాబట్టి జీవితానికి సంబంధించి ఒక స్థిరమైన నిర్ణయం తీసుకొని విజయం సాధించడానికి ఈరోజు చంద్రుడి స్వక్షేత్ర స్థితి పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతంగా యోగిస్తుంది. చంద్రబలం చాలా బాగుంది. తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నాలు చేసుకోవటానికి కూడా ఈరోజు చంద్రబలం బాగుంది. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ను బట్టి అంతా అనుకూలంగా ఉంది, యోగం అనుకూలంగా ఉంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో బ్రహ్మాండమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి కంప్యూటరు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు లాంటివి నేర్చుకోవటానికి ఈ నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఈ పుష్యమి నక్షత్రం చాలా మంచిది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా నక్షత్ర బలం పనిచేస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా విదేశీయాన ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి మంచిది. అలాగే కొత్తగా వాహనాలు కొన్నవాళ్ళు ఆ వాహనాలు మొదటిసారి నడపడానికి కూడా పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా వైద్య విద్యలు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి, పుష్యమి నక్షత్ర బలం చాలా మంచిది. అంతేకాకుండా ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా పుష్యమి నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. గురువుల ఆశీర్వాద బలం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో కొద్దిగా ఆటుపోట్లు కనిపించేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా వ్యాపార రంగంలో కొద్దిగా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవటంలో కొంచెం తడబాటుతనం ఉంటుంది. దాన్ని అధిగమించాలి. బాగా ఆలోచించి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారపరమైన సమస్యలు అధిగమించవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కోర్టు పరమైన వ్యవహారాల్లో కొద్దిగా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలు నిర్వహించే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. శరీర పీడ ఉంటుంది కాబట్టి మిథున రాశి వాళ్ళు ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవాలి. ప్రమాదాలు త్రుటిలో తప్పిపోయేటటువంటి సూచనలు కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో కొద్దిపాటి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. నరదిష్టి ఎక్కువగా కలుగుతుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైన వ్యవహారాల్లో చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విద్యారంగంలో కూడా ఉత్తీర్ణతలు బాగుంటాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మార్గమధ్యంలోనే ప్రయాణాలు ఆగిపోవటం లాంటివి సంభవించే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రయాణపరమైన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం ఉంటుంది. గురువుల విశేషమైన అనుగ్రహం ఉంటుంది. దానివల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే గురువుల ఆశీర్వాద బలంతో అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలన్నీ తగ్గిపోతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబ పరంగా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దాయాదుల వల్ల చక్కటి అనుకూల ఫలితాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే సోదరుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం ఎక్కువగా కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేస్తున్న ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి పని మీద వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. శ్రీం శివాయ నమః ఈ మంత్రం వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేయటానికి అనుకూలం. తోట పనులకు చంద్రహోర మంచిది. సాంఘికంగా పెద్దవారిని కలుసుకోవటానికి చంద్రహోర మంచిది. స్త్రీలతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు చేయటానికి చంద్రహోర మంచిది. నీటి మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందటానికి ఈ హోర అనుకూలం. అదేవిధంగా వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి, దాని ద్వారా లక్ష్మీ కటాక్షం పొందటానికి చంద్రహోర మంచిది. తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించి ప్రయోజనాలు అందిపుచ్చుకోవటానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే ఉత్తమ ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.